చూస్తున్నారు టీవీ వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ విరుద్ధమని వైసీపీ రాష్ట అధికార ప్రతినిధి ఎండీ మగ్దు మొహిద్దీన్ అన్నారు బుధవారం గూడూరు పట్టణంలోని వైసీపీ మైనార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరణ సమావేశంలో ఆయన మాట్లాడారు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ విరుద్ధమంటారు ఈ చట్టం ముస్లిం సమాజానికి తీరని నష్టమన్నారు ముస్లింల భూముల్లో వక్ఫ్ ఆస్తులను కాజేసే కుట్ర అన్నారు ఇలాంటి చట్టాన్ని ముస్లింలపై ప్రయోగించడం మంచిది కాదన్నారు ఇలాంటి నల్ల చట్టాన్ని ప్రవేశపెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు తెలపడం ముస్లింలకు అన్యాయం చేసినట్లేనన్నారు ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ముస్లింలపై విద్వేషపూర్త చట్టానికి వ్యతిరేకంగా నిలబడాలని కోరారు ముఖ్యంగా ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోమవారం సుప్రీంకోర్టులో బక్ఫు సవరణ చట్టానికి వ్యతిరేకంగా పిటిషన్ దాఖలు చేశారని తెలిపారు ముస్లిం మైనార్టీల హక్కులను హరించేలా చట్టం ఉండడంతో ఆ చట్టాన్ని వ్యతిరేకంగా ఈ పిటిషన్ వేసినట్లు తెలిపారు ఇటీవల పార్లమెంట్లో ప్రవేశపెట్టిన సవరణ బిల్లుకు వ్యతిరేకంగా వైసీపీ ఎంపీలు లోక్సభ రాజ్యసభల్లో వ్యతిరేకంగా ఓటేసిన విషయం తెలిసిందేనన్నారు ముస్లిం మైనార్టీ సమాజానికి అండగా ఉంటామన్న హామీని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ మాటకి కట్టుబడి ఉన్నారని మరొకసారి నిరూపించారని అన్నారు ముస్లిం మైనార్టీ సమాజానికి అండగా ఉంటామన్న హామీని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ మాటకు కట్టుబడి ఉన్నారని మరొకసారి నిరూపించారని అన్నారు వైసీపీ గూడూరు నియోజకవర్గ గ్రీవెన్స్ సెల్ అధ్యక్షుడు షేక్ కాలేషా మాట్లాడుతూ వక్ఫు సవరణ బిల్లును లోక్సభ రాజ్యసభల్లో వైసీపీ ద్వంద్వ వైఖరి ప్రదర్శించిందన్నారు అధికార తెలుగుదేశం పార్టీ విపరీతంగా దుష్ప్రచారం చేసిన విషయం అందరికీ తెలిసిందేనని అన్నారు కానీ ప్రజలకు అంతా తెలుసని వక్ఫు సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో వైసీపీ పిటిషన్ వేయడం అంటే కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని సవాల్ చేయడమే అన్నారు దీనిపై కూటమి పార్టీలు ఏ విధంగా సమర్థించుకుంటాయని ప్రశ్నించారు ఇప్పటికైనా అధికార తెలుగుదేశం పార్టీ వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకించి ముస్లింలకు అండగా నిలవాలని కోరారు వైసీపీ గూడూరు నియోజకవర్గ మైనార్టీ నాయకులు షేక్ రఫీ అబ్దుల్లాలు మాట్లాడుతూ సుప్రీంకోర్టులో వక్ఫు సవరణ చట్టానికి వ్యతిరేకంగా పిటిషన్ దాఖలు చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరొక్కసారి ముస్లిం మైనార్టీల పక్షపాతి అని నిరూపించారన్నారు

మా హక్కులను అడుక్కో కోసం దేయి అంటూ రోడ్డు మీద రావడం జరుగుతుంది మొన్నటికి మొన్న చూసాం షాహీన్ బాగులో రైతుల వెదలను ఎన్నో సమస్యలు సోదరుడు చెప్పినట్టు నిరుద్యోగ సమస్య అదేవిధంగా మహిళలకు బిడ్డలకు సైతం కూడా రక్షణ కల్పించలేటటువంటి దౌర్భాగ్యశతులు మన భారతదేశ ప్రభుత్వం ఉంది మరి ఇదే విధంగా చూసుకుంటే పరాయిదులు కూడా మన పరిపాలన మీద ఉంది ఎన్ని దృష్టి పెట్టకుండా కేవలం ముస్లింలను దొక్కే ఒక కక్ష పురుగుతున్న చర్యలను కప్పులు కొట్టు మొదట్లో చూసాం మనము మన ఆహార నియమ నియమాల మీద ఆంక్షలు మన వస్త్రధారణ మీద ఆంక్షలు మన ప్రార్థన స్థలాల మీద ఆంక్షలు ఈ రోజు మమ్మల్ని మమ్మల్ని ఏమి లేకుండా చేసి కనీసము మేము చనిపోతే పాతి పెట్టడానికి ఆరు కూడా లేకుండా చేసేదానికి మా ఒక్క భూములను కాచేయడం వద్ద చేసినటువంటి కుట్రలో భాగమే ఈ ఒక్క సవరణ చట్టం అనేది అని తెలియజేస్తున్నాం మొదటి నుంచి కూడా సిక్లాబాదు అయితేనేమి పక్క రాష్ట్రము తమిళనాడు అయితేనేమి మమతా బెనర్జీ అయితేనేమి అదేవిధంగా కేరళ అయితేనేమి వీళ్ళందరూ కూడా ఈ బిల్లుని వ్యతిరేకిస్తూ వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకటే మాట అంటున్నారు నేను ముస్లింలకు నష్టం ఎటువంటి నల్ల చట్టాలను కూడా నేను ప్రోత్సహించను దీన్ని వ్యతిరేకిస్తానని చెప్పేసి మా ఎంపుల చేత లోక్సభ సభ రాజ్యసభలో బిల్లును వ్యతిరేకిస్తూ తీర్మానం చేస్తే దాన్ని కూడా మన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు దొంద వైఖరి ప్రదర్శిస్తున్నారు లోక్సభలో బిల్లుని పాస్ చేశారు రాజ్యసభలో అనుకూలంగా ఓటు చెప్పేసి అసత్య ప్రచారాలు చేసి జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేయాలని ఉద్దేశం చాలా మన ప్రయత్నం చేశారు మొద ఒకటే చెప్తున్నామో సోదరులారా నిన్నటి రోజు సోమవారం జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు జరిగింది మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే మీ నాయకులను మీ అధినాయకులను మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సభ్యులతో మాట్లాడుతున్నారో నిలదీయండి మీరు కూడా వప్పు సౌద్య చట్టానికి వ్యతిరేకంగా చెప్పండి చెప్పండి మీ నాయకులు తెలియజేయండి అప్పుడు మిమ్మల్ని మీరు గౌరవిస్తాము అంతేగాని మరి ఈ విధంగా మీరు వారి పక్కన ఉంటూ మీ స్వలాపేక్ష కోసము ముస్లిం సమాజము నాశనమైపోతున్నా కానీ ఈ చట్టం చాలా మంచిది అని చెప్పడం మంత్రి గారు లోకేష్ గారు ఒక మాట గారు మేము ముస్లింల పక్షవాది మేము ఆ ఒక సవరణలో మూడు సవరణలు మేము వ్యతిరేకించాము ఏందా మూడు సవరణలు అంటే చెప్పడు ఆ మూడు సవరణలు ఏంటి అసలు మా ఒక చట్టాల్లో మా ఆస్తుల్లో మా భూముల్లో మీ జోక్యమే మీ ప్రభుత్వం జోక్యము ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆస్తులు కాదు మొదటి చెప్తున్నా మీ అల్లా ఆస్తులు ఇవి మేము మాకు దారుచుకున్నటువంటి ఆస్తులు మేము మా సమాజం బోధించినటువంటి ఆస్తులు ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆస్తులు కాదే మరి మీ ఆస్తుల్లో మీరు మూడు సవాన్లు చేసినట్టు బొప్ప చెప్పుకుంటారు ఎంత సవన్లో చెప్పవండి చెప్పడు మా దాంట్లో మా ఒప్పట్లో శివుని అన్నిమంతస్తులేస్తారా మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ కలివింకట స్వామి ఉన్నారు మరి ఆ దేవస్థానంలో మా మైనార్టీలు పెట్టండి ముస్లింలు పెట్టండి అది చెయ్యరు మీరు అది చెయ్యరు మీరు ఎన్నో అధికారిగా ముస్లింలు వేయండి అది చేయరు మరి మీరు మీ పరిపాలనంతా కూడా వివక్ష చూపించడము మాటర్ట్ చేయడము పక్కదారి దారు ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మేసుకోవడము కేవలం ఇదే మీరు తెలుసుకున్నారు రాబోయే రోజుల్లో ముస్లిం సోదరులారా ఇప్పుడు ఎప్పుడు లేదు నిద్ర లేబోయ రోజులు ఓటు హక్కు కూడా లేకుండా చేస్తారు మమ్మల్ని మమ్మల్ని టెక్స్ సెంటర్ ఉంటారు మళ్ళా ఎన్ఆర్సి చట్టాన్ని మళ్ళా తీసుకొస్తారు మీరు ఇదే విధంగా కానీ నిద్రపోతూ ఉంటే హిందూ సదారా ఇది కేవలము ముస్లింలు మాత్రమే ముప్పు కాదు రేపు క్రైస్తవులకు సుఖ్లము అదే విధంగా ఎస్ సి ఎస్ కూడా ఈ కూడా ఎమ్ముకోందే గ్రహించండి ఈ రోజు మనము సారై జహా చ చా విరుసిత్త అమ్మారా ఆ ముల్ములేసి విమృషిత అమ్మారా మేము అందరం కూడా అన్న తమ్ముండగా పరస్పరము స్నేహ బావలు కలిసి ఉన్నాము ఈ రోజు స్నేహాన్ని విచ్ఛిన్నం చేయడం కోసము మమ్మల్ని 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 విరోధింత చేయడం కోసము చేస్తున్నటువంటి ఒక దుష్ట పరిపాలన మీరు గ్రహించండి మా బాధకులను చేసుకోండి మాకు సహకరించండి సిఖ్రవాదు నారా లోకి సభ్యులారా మీరు కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ గారికి మేము మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపునే కాదండి ఈ రాష్ట్ర ప్రజల తరఫున ఈ దేశ ప్రజల తరఫున భారతీయుడిగా మేము ఖచ్చితంగా కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటాము జై హింద్లైకు రమతుల్లాహి హే వెంకటేశ్వర స్వామి అల్లాహు అక్బర్ జీసస్ ఈ దేశం లౌకికవాద దేశం అని మొదటి నుంచి మేము వైఎస్ఆర్సిపి స్టాండ్లో ఉన్నాము సెక్యులర్ని సెక్యులర్ స్టేట్ గా మేము రాజ్యాంగ స్ఫూర్తిని ఎప్పుడు కొనసాగిస్తూనే ఉన్నాం ఆ యొక్క స్ఫూర్తితోనే ముందుకు నడుస్తాం భాయి భాయి ఆ సోదర భావంతోనే ముందుకు పోతాం భారతదేశం అంటేనే ఒక ఉద్యానవనం అనేక మతాల అనేక కులాల ఒక ఉపవనం ఈ వనంలో అందరూ ఒక రకరకాల పూల లాంటి వాళ్ళు అది రాజ్యాంగంలో ఉంది ఈరోజు భారతదేశంలో ఒక బోర్డ్ ఒక బిల్లు ప్రవేశపెట్టినటువంటి ఈ కూటమి ప్రభుత్వం మోడీ ప్రభుత్వం వ్యతిరేకంగా వైఎస్ఆర్సిపి మా పార్టీ వ్యతిరేకంగా రాజ్యసభలో లోక్సభలో ఓటు చేయడం జరిగింది ఇది ఈ బిల్లు ఒక క్రూరమైన పత్రము ముస్లిముల గొంతు కోసే పత్రము ముస్లిములు వాళ్లకుండే సమస్యలను వాళ్ళు పరిష్కరించుకునే విఘ్నత మేధో సంపత్తి కలిగి ఉండాలి దాన్ని కాదని వేరే వాళ్ళు వచ్చి చేసే పరిస్థితి అంత దౌర్భాగ్యంలో ముస్లింలు లేరండి దీనికి జగన్మోహన్ రెడ్డి గారు మా గౌరవ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుల వారు సుప్రీంకోర్టులో ఈ బిల్లును వ్యతిరేకిస్తూ ఒక పిటిషన్ వేయడం జరిగింది ఆయనకి యావత్ భారతదేశం తరఫున యావత్ ఇరవై కోట్ల మైనారిటీ ముస్లింల తరపున భారతీయ లౌకికవాదుల తరపున చేతులెత్తి ఆయనకి పాదాభివందనం వందనం చేస్తున్నాము ఈ రోజు దేశంలో నాలుగు పాయింట్ ఒకటి సంథింగ్ ఉన్న నిరుద్యోగిత ఏడు పాయింట్ సంథింగ్ కి పెరిగింది అది చూసుకోవాలా మోడీ పదిహేను లక్షలు ఒక్కొక్క బ్యాంక్ అకౌంట్లో జీరో అకౌంట్ ఓపెన్ చేసి జన్ ధన్ కాతా అని జన్ ధన్ కాతా అని చెప్పే పదిహేను లక్షలు ఎక్కడైనా ఏళ్ళల్లో ఏ నిరుపేద బ్యాంక్ అకౌంట్లో పడింది చూపించి ఇంకొకటి నల్లధనాన్ని వెనక్కి చేస్తాం మనం ఇలాంటి సమస్యలు ఎన్నో పెట్టుకొని ఈ క్రూరమైన పత్రాలు తెచ్చి ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకుండా వాటిని మరుగ మరుగుపరిచేటటువంటి విధానాలు ముందుకు చేస్తూ కుల మత వర్గ ప్రాంతీయ వంటి వైరుధ్యాలతో విభేదాలతో జనాన్ని రెచ్చగొట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేసే మీరు ఈ దేశానికి ప్రధానమంత్రిగా తగరు మోడీ గారు మీకు నమస్కారం అయ్యా మీరు రాజీనామా చేసి వెళ్ళిపోండా ఎందుకు మాకు ఈ బాధలు ఈ గాథలు నిరుద్యోగం అలాగే ఉంది గ్యాస్ సిలిండర్ పెంచారు మీరు హిందూ మతం అంటారు పాపం హిందూ సోదరులకు ఎంత అన్యాయం చేస్తున్నారు గొంతుకి వస్తున్నారు గ్యాస్ కి డబ్బులే పడవండి గ్యాస్ రేటు తగ్గదండి ఇంకా యాభై పెంచుతుంటారు ఇలాంటి సమస్యలు పెట్టుకొని ఈ అడ్డమైనటువంటి ఆ బిల్లులు తెచ్చి జనాలు ఎందుకు సార్ మీరు రోడ్ల మీద చేస్తున్నారండి మోడీ గారు మీకు నమస్కారం సార్ ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉండేదానికి ఇంకా నమస్కారం సార్ బాబు గారు అండ్ పవన్ గారు ఆయన ఇంకా సరుచరు గారు మీరు ఈ నల్ల చట్టాలకి వంత పాడుతూ ముస్లింల గొంతుకు వస్తున్నారు రాజ్యాంగంలో ఉండేటటువంటి ఆ ఆర్టికల్స్ పద్నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు వాటి ప్రకారం పాలన నడుస్తుంది పాలన నడుస్తుంది బై యూజర్ వక్ఫ అనే ఆస్తులు నిర్వహణ జరుగుతుంది ఎవరో ఆస్తుల్ని మా వక్ఫ ఆస్తుల్లో ముంబైలో ఆ అంబానీ కూడా ఆక్రమించి ఇల్లు కట్టున్నాడు దాన్ని ముందు తీసుకొచ్చి కోర్టులో పెట్టండి పెట్టి కోర్టు ద్వారా దాన్ని పరిష్కరించండి ఇలాంటివి చాలా ఉన్నాయి వాటిని తిండి ఇప్పుడు కొత్తగా వచ్చి పరిపాలన ఒక వేరే అధికారి నేస్తాం జిల్లా స్థాయి ఇయన్ని డొల్ల పైన పదహారం పటారం లోన లొట్టారు మోడీ అని గోల్ఫ్ మీడియా ఈ ఏఐ చాట్బాట్ గోల్ఫ్ అనేటటువంటి యూరోపియన్ మీడియా ఈ రోజు మోడీ డొల్లతనాన్ని అతని అసమర్థత పాలనని బయటపెడుతుంది దీన్ని మేము ఖండిస్తున్నాం వైఎస్ఆర్సీపీ యొక్క ప్రివెన్సీ అధ్యక్షుడిగా యాస్ ఏ ముస్లిం మైనారిటీగా నేను ఈ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారికి అభినందన తెలియజేస్తూ ఆయన ఈ యొక్క బిల్లుకి వ్యతిరేకంగా దానికి ఆయనకి సెల్యూట్ చేస్తున్నాను జై జగన్ జై హింద్